Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో july 2024 మేషరాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. మేషరాశికి అధిపతి కుజగ్రహం. మేషరాశిలో అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృతిక 1వ పాదం, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటట్టు యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయండి. గోచారం అంటే గ్రహచారం. గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి కలయిక వల్లనే ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి జూలై మాసంలో మేషరాశి వారికి వారి యొక్క గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో పరిశీలించిన తర్వాత ఫలితాల్లోకి వెళ్దాం. మొదటిగా రాశ్యాధిపతి కుజగ్రహం జన్మరాశిలో అంటే మేషంలో 11 జూలై వరకు ఉంటారు. 12 జూలై నుండి ఆయన ద్వితీయ స్థానం అంటే రెండవ స్థానం అయినటువంటి ఈ యొక్క వృషభ రాశిలో స్థితి పొందబోతున్నారు. ద్వితీయ మరియు సప్తమాధిపతి శుక్రుడు అవుతారండి. ఈ యొక్క శుక్రుడు 6వ తారీఖు వరకు కూడా మిథున రాశిలో ఉండి 7వ తారీఖు నుండి కర్కాటక రాశిలో స్థితి పొందబోతున్నారు. మరి తృతీయ షష్టాధిపతి 3 మరియు 6వ స్థానాలకు ఆధిపత్యం వహించేది బుధగ్రహం. ఈ యొక్క బుధుడు 4వ స్థానంలో అంటే మేష నుండి 4వ స్థానం అయినటువంటి యొక్క కర్కాటకంలో ఉంటారు 19 జూలై వరకు. 20 జూలై నుండి ఆయన సింహరాశిలో మిత్రక్షేత్రంలో స్థితి పొందబోతున్నారు. 9 మరియు 12వ స్థానాధిపతి గురుగ్రహం. సో వారేంటంటే మాసమంతా కూడా మీకు ద్వితీయ స్థానం వృషభ రాశిలో స్థితి పొంది ఉంటారు. మరి 10 మరియు 11వ స్థానాధిపతి అయినటువంటి శనైశ్వరుడు ఆయన వక్రీకరించి మీకు ఏకాదశ భావం అంటే 11వ స్థానం అయినటువంటి యొక్క కుంభరాశిలో స్థితి పొంది ఉన్నారు. రవి పంచమాధిపతి అండి. ఈ యొక్క రవి 15 జూలై వరకు కూడా మిథున రాశిలో ఉండి 16 జూలై నుండి నెల రోజుల పాటుగా కర్కాటక రాశిలో స్థితి పొందబోతున్నారు. రాహు విషయానికి వచ్చే వరకు ఈ యొక్క రాహు మీకు వ్యయస్థానంలో అంటే మీనంలో ఉన్నారు. కేతు వచ్చి 6వ స్థానంలో కన్యా రాశిలో స్థితి పొంది ఉన్నారు. సో ఇది గ్రహస్థితి అండి. మళ్ళీ విద్యార్థులకు, ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి ధన రాబడి ఏ విధంగా ఉంటుంది, ఖర్చులు, అదేవిధంగా ఈ యొక్క ఇన్వెస్ట్మెంట్ అయితేనేమి, ఆరోగ్యం, ఇవన్నీ కూడా చూద్దామండి. సో చివరిదాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, 10 మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. మొదటిగా విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది అని అంటే ఈ మాసంలో విద్యార్థుల విషయంలో ఎంత హార్డ్ వర్క్ చేస్తే అంత ఫలితం ఉంటుందండి. మీ యొక్క పంచమాధిపతి అయినటువంటి ఈ యొక్క రవి మీకు 3వ స్థానంలో ఉన్నారు. ఎప్పటి వరకు? 15 జూలై మొదటి 2 వారాల పాటుగా మీరు హార్డ్ వర్క్ చేసే విధంగా మీరు ప్రేరణ పొందుతారు. ఆ యొక్క గ్రహం నిన్ను ప్రేరేపిస్తుంది. Yes, I have to do, నేను ఎఫర్ట్స్ పెట్టాలి, టైం వేస్ట్ చేసుకోకూడదు, ముందుకు తీసుకెళ్ళాలనే తపన మీలో బాగా పెరుగుతుందండి. డెఫినెట్గా అలానే కష్టపడండి, ఫోకస్ చేయండి. రవి కూడా బుధుడింటో ఉన్నాడు. బుధుడు అంటే ప్లానింగ్ కాబట్టి చక్కగా ప్లాన్ చేసుకుంటూ చదువుకుంటూ ఉంటే మంచి, ఎంత హార్డ్ వర్క్ చేస్తే ఈ మాసంలో అంత పాజిటివ్ ఫలితాలు ఉన్నాయండి. అదేవిధంగా మరికొంతమంది విద్యార్థులు జన్మస్థానం నుండి బహుదూరం వెళ్ళడం, ఒక రాష్ట్రం నుండి ఇంకో రాష్ట్రానికి వెళ్ళటం కావచ్చు, ఇలాంటివి కూడా విద్య కోసం వెళ్ళే అవకాశాలు చాలా బలంగా ఉన్నాయని చెప్పాలి. మరి వృత్తిలో ఎంప్లాయీస్ కంటే ఉద్యోగస్తులకు ఎలా ఉంటుంది అని అంటే మేషరాశి వారికి వృత్తి విషయంలో కొంత ఒత్తిడిని ఎదుర్కొనే అవకాశం ఉంది. అదేవిధంగా మీ యొక్క టార్గెట్స్ని పూర్తి చేయడానికి అది ప్రైవేట్ రంగం కావచ్చు, కార్పొరేట్ రంగం కావచ్చు, ఏదైనా సరే గవర్నమెంట్ సెక్టర్లో కానీ మీరు మీ యొక్క టార్గెట్స్ పూర్తి చేయడానికి మీరు అధికంగా కష్టపడితేనే ఫలితం వస్తుంది. ఎందుకు? దశమాధిపతి లాభంలో 11వ స్థానంలో వక్రీకరించారు. 11 అంటే డిజైర్ ఫుల్ఫిల్మెంట్. మీరు వృత్తిపరంగా సాధించాలనేవి టార్గెట్ రీచ్ కావాల్సిన విషయాలు ఏమైనా ఉంటే మోర్ ఎఫర్ట్స్, ఎక్కువ ఎఫర్ట్స్ ద్వారానే సాధిస్తారు. అలానే మీ ఎఫర్ట్స్ ఏమి వృధా కావండి. ఎంత కష్టపడితే అంత ఫలితం అయితే వస్తుంది. ఎందుకంటే ఆ యొక్క శనిచరుడు రెండు స్వస్థానాలే, మకరం కుంభం స్వస్థానం మరియు మూల త్రికోణమే కాబట్టి ఫలితం గ్యారంటీగా ఇస్తాడు. ఎప్పుడు కూడా శని డిలే చేస్తారు కానీ డినై మాత్రం చేయరు. సో మీ యొక్క కష్టాన్ని, మీ యొక్క శ్రమను అందరూ గుర్తిస్తారు, అదేవిధంగా అభినందిస్తారు కూడా చెప్పాలండి. అదేవిధంగా మరికొంతమందికి ఏదైనా చిన్నపాటి ప్రమోషన్స్ కావచ్చు, రాబడి కావచ్చు ఉండే అవకాశం బలంగా ఉంది. అదేవిధంగా 6వ స్థానంలో కేతు ఉండటం వల్ల మీకు కాస్త శత్రుబాధ ఉంటుంది. మీ నేబర్ రూపంలోనూ కొలీగ్ రూపంలోనూ కొంతమంది ఉండొచ్చు. కాబట్టి ఏంటంటే you have to ignore all those negative things. ఈ యొక్క నెగిటివ్ పీపుల్ అనే వాళ్ళు ఉంటారు కాబట్టి 6వ స్థానం కాంపిటీటర్స్ మీద కాకుండా మీ యొక్క టార్గెట్స్ మీద, మీ యొక్క గోల్స్ మీద ముందుకు వెళ్తే కనుక డెఫినెట్గా ఆ ప్రాసెస్లో మీరు ఓవర్కమ్ చేస్తారు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా బయటికి పడతారని చెప్పాలి. మేషరాశి వారికి 6వ స్థానంలో ఈ యొక్క కేతు ఉండటం వల్ల ఏంటంటే కాస్త శత్రుబాధ ఉంటుందండి. కాబట్టి ఏంటంటే మీ యొక్క వ్యక్తిగత విషయాలు ఎవరితో కూడా సెట్ చేసుకోవడానికి అవకాశం లేదు. మరి వ్యాపార విషయంలో ఏ విధంగా ఉంటుందంటే 7వ స్థానాధిపతి శుక్రుడు అవుతారండి. ఈ యొక్క శుక్రుడు ఏంటంటే మిథునము మరియు కర్కాటక రాశిలో స్థితి పొంది ఉంటారు ఈ మాసం అంతా. కాబట్టి మీకు ధనస్థానంలో గురుడు ఉన్నారు, లాభంలో శని వక్రీకరించి ఉన్నారు. మొత్తం మీద వ్యాపారస్తులకి మంచి సమయం అని చెప్పవచ్చండి, లాభాలు ఆర్జిస్తారని చెప్పవచ్చు. అదేవిధంగా మీరు మీ యొక్క వ్యాపారాన్ని ఒక సక్సెస్ఫుల్ పాత్లో నడిపించే ప్రయత్నం చేస్తారు, సక్సీడ్ అవుతారని చెప్పాలండి. ఎందుకనంటే 3, 7, 11 సంబంధం వచ్చింది కాబట్టి ఆబ్వియస్లీ డెఫినెట్గా మీ యొక్క కష్టం, మీ యొక్క ఎఫర్ట్స్ వృధా కాకుండా ఆ విధమైన గెయిన్స్, లాభాలు ఆర్జిస్తారు అని చెప్పాలి. మరి ఆర్థికంగా ఏ విధంగా ఉంటుంది అని అంటే శనైశ్వరుడు పదవాధిపతి 11లో ఉన్నాడు వ్యాపారం ద్వారా. అదేవిధంగా ఉద్యోగస్తులకు వారికి రావాల్సిన ఇంక్రిమెంట్స్ అయితేనేమి, పెండింగ్ ఏదైనా అరియర్స్ ఏదైనా ఉన్నా కూడాను డెఫినెట్గా అందిపుచ్చుకుంటారు. అదేవిధంగా ఈ యొక్క శుక్రుడు కూడా ఏంటంటే 2, 3 స్థానాల్లో ఉన్నారు కాబట్టి ఏంటంటే ధన సంపాదన కొదవ ఉండదు. బుధ శుక్ర కాంబినేషన్ కూడా మీకు 7వ తారీఖు నుంచి 19వ తారీఖు వరకు రెండు గ్రహాలు కలిసి ఉంటాయి కాబట్టి దాన్ని లక్ష్మీనారాయణ యోగం అంటాం. సో ధనానికి ఎలాంటి ఇబ్బంది పడే అవకాశం అయితే కనపడట్లేదు. ఫ్లో ఆఫ్ ఇన్కమ్ ఉంటుందండి. ఖర్చు ఏదైనా ఉంటుందా అని అంటే ఎస్, మీకు ముఖ్యంగా రాహు ఏ స్థానంలో ఉన్నాడు, వృధా ఖర్చులు, ఎంటర్టైన్మెంట్ సంబంధించిన ఖర్చులు, హాస్పిటల్ ఖర్చులు కాస్త గోచరిస్తూ ఉన్నాయి కాబట్టి ఈ యొక్క వృధా ఖర్చులు నియంత్రించగలిగితే మాత్రం ఫ్లో ఆఫ్ ఇన్కమ్ ఉంటుంది కాబట్టి మీరు ఎక్కువగా ధనాన్ని సేవ్ చేయడం అనేది మనకు కనపడుతూ ఉంటుంది. మరి వైవాహిక జీవితంలో ఏ విధంగా ఉంటుంది అని అంటే 7వ స్థానాధిపతి శుక్రుడు మీకు తృతీయ మరియు చతుర్థ స్థానాల్లో ఉంటారండి. కాకపోతే ఏంటంటే 7వ స్థానాధిపతి బలంగా ఉన్నా మీకు రాశిలో 11వ తారీఖు వరకు కుజుడు ఉండటం వల్ల ఏమవుతుందనంటే అప్పటిదాకా బాగానే ఉంటారండి. సడన్గా మాట పట్టింపులు రావడం, ఈగో క్లాషెస్ రావడం ఇలాంటివి ఉంటాయి. అదేవిధంగా 2వ స్థానానికి 12వ తేదీ నుండి కుజుడు వృషభ రాశిలో వస్తారు. కాకపోతే గురుడితో ఉంటారు కాబట్టి మీ యొక్క స్పీచ్, మీ యొక్క మాట తీరు, మీ యొక్క వొకాబులరీలో కాస్త జాగ్రత్త వహించాలి. సో పెద్ద మేజర్ సమస్యలు రావు, ఎందుకంటే గురుడు ఉన్నారు కాబట్టి. సో ఏదైనా కఠినంగా పదాలు మాట్లాడడం, కఠినంగా మాట్లాడడం వల్ల ఎదుటివారు నచ్చుకునే అవకాశం ఉంది కాబట్టి ఆచితూచి మాట్లాడాల్సిన అవసరం ఎంతైనా కనపడుతుంది. అదర్వైజ్ it is good అండి. మరి బంధుమిత్రులతో చూస్తే కనుక ముఖ్యంగా ద్వితీయంలో కుజుడు ఉన్నాడు కాబట్టి ఏంటంటే ఈ యొక్క మాట తీరు ఒకటే, స్పీచ్ ఒకటే కాస్త ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది, కానీ అదర్వైజ్ it is good అండి. సో ముఖ్యంగా 12వ తారీఖు నుండి మాత్రం మాట విషయంలో జాగ్రత్త. 11వ తారీఖు వరకు కూడా మీ జన్మరాశిలో ఉన్నారు. మీకు మీరు ఎమోషన్స్ గురి కావటం, హెడేక్ తెచ్చుకోవటం లాంటివి కనబడుతున్నాయి. ఏదేమైనా గురు కుజ కాంబినేషన్ వల్ల ఫ్యామిలీలో ఏంటంటే మంచి అఫెక్షన్ ఉంటుంది ఫ్యామిలీ మెంబర్స్ మధ్య అని చెప్పవచ్చు. ఒకరికొకరు సహకరించుకుంటారు అని చెప్పవచ్చు అండి. మీరు అదేవిధంగా మీ యొక్క కుటుంబ సభ్యుల నుండి సహకారం కూడా లభిస్తుందని చెప్పవచ్చు. మీకు మీ యొక్క సిబ్లింగ్స్ కూడా బాగా సహకరిస్తారు అని చెప్పాలి. మరి ఆరోగ్య విషయంలో ఏ విధంగా ఉంటుందనంటే రాశాధిపతి కుజుడు రాశిలో ఉన్నారు, వక్రీకరించిన శని చూస్తూ ఉన్నాడండి. సో కాస్త గాబరా పడడం, తొందరపాటు నిర్ణయాలు తీసుకోవటం, టార్గెట్స్ మీద అధికంగా ఫోకస్ చేయడం వల్ల కొంచెం హెడేక్ లాంటిది కావచ్చు, ఇలాంటి చిన్నపాటి ఇబ్బందులు కనపడుతున్నాయి. అదర్వైజ్ health బాగుంటుంది. రాహు యొక్క 6వ స్థానాధిపతి బుధుడు మీకేంటంటే 19వ తారీఖు వరకు కూడా కర్కాటక రాశిలో జలరాశిలో ఉన్నారు కాబట్టి జలుబు, స్నీజింగ్, కాస్త ఏదైనా చెస్ట్ కంజెషన్ లాగా అనిపిస్తుంది, ఊపిరి పట్టినట్టుగా అనిపించడం, జలుబు ఇలాంటివి కాస్త ఇబ్బంది పెట్టే అవకాశం సీజనల్గా వచ్చే అవకాశం ఉందండి. అదర్వైజ్ health పరంగా ఈ మాసంలో మేషరాశి వారు బలంగానే ఉంటారు అని చెప్పవచ్చు. మరి రెమెడీస్ విషయంలో చూస్తే ముఖ్యంగా రాశాధిపతి కుజుడు మీ యొక్క జన్మరాశిలో ఉన్నారు, ద్వితీయంలో గురుడు ఉన్నారు. శివారాధన, హనుమాన్ మరియు సుబ్రహ్మణ్య యొక్క స్వామి యొక్క ఆరాధన మంచి ఫలితం ఇస్తుంది. కుజుడు అధిదేవత సుబ్రహ్మణ్య స్వామి. అదేవిధంగా 6వ స్థానాధిపతి బుధుడు చతుర్థంలో ఉన్నారు కాబట్టి ఏంటంటే కుటుంబంలో వాహనాలకు సంబంధించి ఇంటి రిపేర్లు లాంటివి కొంత మీరు చేపట్టే అవకాశం ఉంది. కాబట్టి ఇంట్లో ప్రాస్పెరిటీ కావచ్చు, మంచి హార్మోనియల్ రిలేషన్స్ ఉండాలి అని అంటే కాస్త విష్ణు సహస్రనామాలు చదవండి, సరిపోతుంది. సో ఈ సింపుల్ సింపుల్ రెమెడీస్ అనేటివి అన్నీ కూడాను గోచారాన్ని బట్టే ఉంటాయండి. మీకు ఇంకా శని వక్రగతి ఫలితాలు కావాలన్నా, మీ యొక్క జన్మరాశి మేషరాశి వారి జీవిత రహస్యాలు కావాలన్నా రీసెంట్గా మనం ఒక వీడియోస్ అప్లోడ్ చేయడం జరిగిందండి. 2 వీడియోస్ ఉన్నాయి. వాటి యొక్క లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో జతపరచడం జరుగుతుంది. సో వాటిని గమనించడం వల్ల మీకు ఎక్కువ విషయాలు అవగతం అవుతాయి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మీకు చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.